ఫ్రెండ్స్ నమస్తే. అయితే మీరు ఇక్కడ చూస్తున్న పుంజు వచ్చేసి ఫర్ సేల్ కోసం అయితే ఆ, రైతు పంపించడం జరిగింది. సో మనకు దీని క్వాలిటీ చూసుకున్నట్లయితే చాలా మంచి క్వాలిటీ అయితే ఉందన్నమాట. సో దీని హైట్ కానీ దీని షేప్ కానీ చాలా బాగుంది. ఆ తర్వాత ఇది బ్రీడర్గా అయితే చాలా బాగుంటుంది, బ్రీడర్ ఉపయోగించుకోవడానికి బాగుంటుంది అనమాట. సో ఇది మన తెలంగాణలో అయితే అవైలబుల్ అయితే ఉంది. సో దీని అడ్రస్ చూసుకున్నట్లయితే ఆ, వీళ్ళ అడ్రస్ వచ్చేసి ఫార్మర్ నేమ్ వచ్చేసి కే మురళి, ఆ, నిర్మల్ డిస్టిక్, అంటే ఓల్డ్ ఆదిలాబాద్లోని ప్రస్తుతం నిర్మల్ డిస్టిక్, ముదోల్కు దగ్గరలో ఉన్న బోరిగాం అనే గ్రామం అనమాట. సో రైతుకు మీరు కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కూడా కనుక్కోవచ్చు. సో ఖచ్చితంగా కావాల్సిన వారు వీళ్ళ అడ్రస్కి వచ్చి చూసి తీసుకోవచ్చు. మీకు నచ్చితేనే తీసుకోవచ్చు, లేదంటే లేదన్నమాట. కాబట్టి వచ్చి చూసిన తర్వాత తీసుకోండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీకు డిస్ప్లే పైన వస్తున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. సో మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.